మీది 103 తాళ్ళూరు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా.
మాది 101 తాలూరు అండి. ఫిరంగిపురం అండి, గుంటూరు జిల్లా.
ఏ విత్తనం వేశారు మీరు?
ఇది 1053 అండి.
KRIJA SEEDS వాళ్ళది 1053.
1053.
ఈ వైరస్ ఎక్కడన్నా ఉందా చూడండి అసలు.
ఈ అస్సలు లేదు, మాట్లాడే పని లేదు ఎక్కడ.
వైరస్ ఒకసారి చూపించు చేను.
వైరస్ ఎక్కడ చూడటానికి కూడా లేదు.
చూడండి, తంతులు వేసిన కాడ అంత పచ్చికాయ ఉంది కదా.
ఓకే, అంత బాగానే ఉందండి. మామూలుగా
తాలు ఏమన్నా అనిపిస్తుందా? తాలు
తాళ్ళు ఇప్పుడు కానీ తగలేదు, చూశారు కదా మీరు చూడండి.
తక్కువ తక్కువ ఉంది.
తక్కువ, చాలా తక్కువ అయింది. ఏదన్నా మచ్చకాయ ఉంది కొంచెం లైట్ అయితే.
అదే అదే అదే.
అది పెద్ద రకం. అది ఏంటంటే కింద నిమ్ము తగిలి అది మచ్చకాయ తగిలింది.
వెంకటేశ్వర్లు గారు 113 తాళ్ళూరు 1053 వేశారు.
తాళ్ళూరు అండి. 53 వేసామండి.
ఈ కాపు ఇప్పుడు ఎంత కాపు దిగి ఉంటుంది చూడండి. కాపు బాగా గది దగ్గరగా ఉంది చూడండి.
కాపు బాగానే ఉంది, గెలిచిగ్గానే ఉంది.
ఒకసారి చూడండి కాయ ఒకసారి దగ్గర పెట్టమా.
బాగానే ఉన్నాయండి. మేము 15 క్షణాల దాకా అయితే అనుకుంటున్నామండి.
చూడండి ఒకసారి, ఇదిగో చూడండి.
అది మళ్ళీ ఇంకా తంతి వస్తే దాని లెక్కలాగా ప్రస్తుతానికైతే దూరి బాగానే ఉంది.
ఓకే, ఇది వేసుకో.
ఓకే, అదే వేసుకోదగ్గ విత్తనం విత్తనానికి మాత్రం నెంబర్ 1 అండి.
అదే ఇప్పుడు మీకు వేసుకోదగ్గ విత్తనమేగా. చూడండి సైజ్ ఒకసారి చూడండి, మంచి కలరు షైనింగ్ కూడా వస్తుంది రేపు మాకు.
సైజు కూడా బ్రహ్మాండం. ఓకే ఓకే, బాగానే ఉంది.
ఇది మనకి నాటుకాయకి దగ్గరగానే ఉంది అనిపిస్తుందిగా.
నాటుకాయ కిందే సూపర్ 10లో, సూపర్ 10 టైప్లో అది.
నాటుకాయకి దగ్గరగా ఉంది. చూడండి, వైరస్ బాగా తట్టుకుంది కదా.
సూపర్ 10 కూడా అదే టైప్లో వచ్చింది. బ్రహ్మాండంగా. వైరస్ అసలు ఎంతవరకు ఎంట్రన్స్ లేదు ఎక్కడ, చెట్టు కూడా బ్రహ్మాండంగా ఉంది, అదేం లేదు.
అది చూడండి ఒకసారి.
అది వైరస్ మాత్రం ఏం లేదు, బాగానే ఉందండి.
ఓకే, ఇటు ఇటు ఇది చూడండి, అసలు అంత కాపు, పచ్చి కాపు.
అది అది బాగానే చిక్కదనం కాయను బాగానే ఉంది. అది కాయ కూడా బాగా సైజు కూడా ఉందండి.
సైజు మీకు వెయిట్ వస్తుంది, మీరు ఒకసారి చూసుకోండి.
ఇంకా వెయిట్ అంటే మనం 7 సంవత్సరం కాబట్టి
దీంట్లో మనకి గింజలు కూడా 110 115 గింజలు ఉంటాయి.
కాయ ఉండే కాయ కూడా అది బరువుగానే ఉంది.
కాయ చూసుకోండి మీరు.
బరువుగానే ఉందండి.
కలర్ మంచి కలర్ కూడా వస్తుంది.
షైనింగ్ కూడా బాగానే ఉంటుంది.
ఒకసారి అటు వచ్చి చూపించము.
ఈ చెట్టు చూసుకోండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూసుకోండి.
అది గోల్డ్ స్పాట్ కలర్లో,
మంచి కలరు.
మరి అటు నిండు కలర్ కాకుండా లైట్ కలర్లో బాగుంది.
ఇదిగోండి ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. కాపు పోయి గది దగ్గర చూసుకోండి. ఇప్పుడు మీరు అంటే గుంటూరులో తెచ్చుకున్నారు.
గుంటూరులో తీసుకొచ్చామండి.
చూడండి గది దగ్గరగా ఉంటుంది.
గుంటూరులో కూడా మాకు మరిన్ని ప్యాకెట్లు కూడా ఇప్పుడు దొరకలేదండి.
<laughs> అది ఆ రోజు మనకి.
ఒక 70 ప్యాకెట్లు దొరికినాయి. ఒక 70 ప్యాకెట్లు దొరికితే ముగ్గురుగా వేసాము, 3 ఎకరాలు తీసుకున్నాం.